పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయ ధీమహి గజేశానాయ బాలచంద్ర శ్రీ గణేశాయ ధీమహి. హాయ్ అండి, welcome to nohikruthwisvlogs. మేమైతే మా సైడు vinayakachavithi ఎలా చేసుకున్నాము, మాది తెలంగాణ అండి. సో అందరికీ first of all happy Vinayaka Chavithi. So మేమైతే కంకణాలు కట్టేసుకుంటున్నాం, పూజ అనేది స్టార్ట్ అవబోతుంది. సో ఆ తర్వాత కలశం కూడా పెట్టేసుకున్నామండి వినాయకుడి ముందు. వినాయకునికి అయితే మారేడుకాయ, గరిక, బిల్వపత్రి, మొక్కజొన్న కంకి, అరటాకులు ఇవన్నీ అన్నీ పెట్టేసుకున్నామండి. పెట్టేసుకొని కలశం ముందు అరేంజ్ చేసేసుకొని పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. సో నైవేద్యాలు కూడా కొంచెం శ్లోకాలు అవి ఇవి చదివేసుకున్నాక నైవేద్యం కూడా పెట్టేశాము. సో మేమైతే కొబ్బరికాయ కొడితే మాకు పువ్వు వచ్చేసిందండి. సో ఇలా పెట్ నైవేద్యాలు పెట్టేశాక ఒక హారతి అయితే ఇచ్చామండి. ఆ తర్వాత వినాయకునికి అయితే మేమైతే ప్రసాదాలు, కుడుములు, ఉండ్రాళ్ళు, చింతకాయ చట్నీ, ఓనకాయ చట్నీ అంటారు మా సైడు తెలంగాణలో, అండ్ తుమ్మి కూర ఫ్రై అనేది పెట్టి గోధుమ పిండి పాయసం కూడా పెడతామండి, తాలికలు అంటారు. సో మా తెలంగాణలో అయితే ఈ ప్రసాదాలు అయితే పెడతారు. సో ఆ తర్వాత మేము వచ్చేసి వినాయకుని వ్రతకథ అనేది చదువుకోవడం అయితే అష్టోత్తర శతనామావళి అయితే స్టార్ట్ అయిందండి.
నైవేద్యమును పచ్చని నీరాంజనమును నమస్కారము చేసి వినాయకుని పూజింపక యన్యదైవములను పూర్ణ ప్రదక్షిణం చేసి శ్రీమత సింహాసురం నుంచి కాపాడంటే కొలిచి ప్రార్థించి భక్త కారణకు బంగారమై
సో మా పిల్లలు శ్రద్ధగా వింటున్నారు. సో ఆ తర్వాత వచ్చేసి వినాయకుని పాటలు, వినాయకుని శ్లోకాలు, వినాయకుని కథ ఎందుకు వచ్చింది అనేవి ఇలా చెప్పడం అయితే అయింది.
చండీదండపై బుద్ధి పాడి గోచర పదాబ్జ జిగరం కలుగగా చేసి పోషించి వంటి
సో మా సైడ్ అయితే తెలంగాణలో ఈ విధంగా వినాయకుడిని అయితే జరుపుకుంటామండి.
అతని తపస్సును మెచ్చి.
వినాయకుని పూజ అయిపోయిన తర్వాత గుంజీలు అయితే తీసేసి లెంపకాయలు వేసుకొని ప్రదక్షిణలు అయితే చేసేసామండి. సో వినాయకునికి గుంజీలు తీయడం అనేది చాలా ఇష్టం అంట. ఏదైనా తప్పు చేస్తే క్షమించు దేవుడా అని వేడుకుంటామండి. సో అలా అయితే మా పూజ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత మేమందరం ఆశీర్వాదం తీసేసుకొని వినాయకునికి అడుగులైతే వేసేసామండి. ఆ వినాయకుని అడుగులంటే ఎంతో శ్రేష్టమండి. మా తెలంగాణలో వినాయకుని అడుగులు సున్నము జాజుతో వేస్తారండి. సో vinayakudu ఆ అడుగులు వేస్తే ఆ అడుగులో నుండి ఇంటికి వస్తాడని, మనల్ని ఆశీర్వదిస్తాడని నమ్మకం అండి మా సైడు. సో నేనైతే ఫస్ట్ సున్నము వేసేసి ఆ తర్వాత జాజుతో అడుగులు వేశానండి. మా పిల్లలకైతే ఇలా వేయాలని చూపించాను. సో మేము వేస్తాం మమ్మీ అనుకుంటూ వాళ్ళు కూడా, మా పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి వేసేసాడండి. ఇలా ఆ అడుగులో నుండి మా ఇంటికి vinayakudu వస్తాడని మా నమ్మకం తెలంగాణ సైడు. సో ఇలా మా vinayakachavithi అనేది కంప్లీట్ అయిపోయింది. సో మా vinayakudu ఎలా ఉన్నాడు, మా వినాయకుని అడుగులు ఎలా ఉన్నాయి, ఇది అండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్.